హలో ఆస్పిరెంట్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. Friends, మనం ముందు వీడియోలో చూసాము ఫ్రైడేకి మన గ్రూప్ టూ కేసు అనేది అర్జెంట్ జరిగిందని చెప్పేసి. సో రేపు మనకి గ్రూప్ టూ కేసు వాదనలు జరగబోతున్నాయి. సో పోయినసారి అయితే మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి అడిషనల్ కౌంటర్ ఫైల్ చేయాలి, మాకు కొంచెం టైం కావాలని చెప్పి అడిగారు. సో దానికి టైం ఇచ్చింది హైకోర్టు. నెక్స్ట్ ఫ్రైడే అనేది దీని గురించి వాదనలు జరిగితే మీరు అడిషనల్ కౌంటర్ ఫైల్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది గవర్నమెంట్ సైడ్. సో ఇప్పుడు మామూలుగా కొన్నిసార్లు అడిషనల్ కౌంటర్లు కొన్నిసార్లు లే ఇది కౌంటర్స్ కూడా కొన్నిసార్లు లేట్ చేసిన పరిస్థితి ఉన్నాయి గవర్నమెంట్స్. కానీ ఈసారి అడిషనల్ కౌంటర్ అనేది ఫైల్ అయిందా అవ్వలేదని చూసుకున్నట్టయితే వాళ్ళు అడిషనల్ కౌంటర్ని ఫైల్ చేస్తారండి. సో గవర్నమెంట్ కూడా రెడీగా ఉంది రేపు వాదనలకి. సో రేపు మనకి ఉత్కంఠంగా రేపు జరగబోతుంది. సో అది ఎగ్జామ్ అనేది రీనోటిఫికేషన్ కోసమా లేదా ఆల్రెడీ రాసేసిన వాళ్ళకి సిపిటి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వడం కోసమా అని రేపు మ్యాక్సిమం మనకి ఒక ఐడియా వస్తుంది. తర్వాత ఏం సార్ అంటే వాదనలు జరిగిన తర్వాత జడ్జి గారు ఒకవేళ రేపే కానీ ఇంకా మనం ఇంకా వాదనలు క్లోజ్ చేయాలి అనుకుంటే మటుకు ఇక వాదనలు వినేసి అటు ఇటు జడ్జిమెంట్ని రిజర్వ్ చేస్తారు. తర్వాత ప్రొసీజర్ ఏంటంటే ఒకవేళ జరిగితే అన్ని వాదనలు అయిపోతే జడ్జిమెంట్ని రిజర్వ్ చేస్తారు. సో ప్రజెంట్ తెలంగాణలో కూడా చూస్తే గ్రూప్ వన్ కేసు మీద వాదనలన్నీ జరిగిపోయాయి. వాదనలన్నీ జరిగిపోయి ఇప్పుడు జడ్జి జడ్జిమెంట్ రిజర్వ్ చేస్తున్నారు. అంటే ఏ క్షణమైనా ఇంకా డెసిషన్ చెప్పొచ్చు వాళ్ళు. సో వాళ్ళు కొంచెం టైం తీసుకుంటారు, తీసుకొని ఏ క్షణమైనా డెసిషన్ చెప్పొచ్చు. సో రేపు కూడా మన గ్రూప్ టూ కేసు మీద అన్ని వాదనలు అయిపోతే ఇక మళ్ళీ కొంచెం టైం అడగకుండా మళ్ళీ వాదనలు మళ్ళీ మేము వినిపిస్తాం, మాకు కొంచెం టైం కావాలి ఇట్లాంటివన్నీ ఏం లేకుండా ఒకవేళ వాదనలు కానీ అయిపోయి వాళ్ళు కానీ మొత్తం కానీ కంప్లీట్ చేసేస్తే గవర్నమెంట్ సైడ్ కానీ అలా పిటిషన్స్ వేసిన సైడ్ కానీ వాళ్ళు మొత్తం చెప్పేయాలి. వాళ్ళంతా చెప్పేసి ఇక లాస్ట్ హియరింగ్ అంటే వాళ్ళు లాస్ట్ చెప్పే మాటలన్నీ చెప్పేసిన తర్వాత జడ్జి గారు ఇక వాళ్ళు అన్నీ నోట్ చేసుకుంటారు కాబట్టి రిజర్వ్ చేస్తారు ఇక జడ్జిమెంట్ని. వెంటనే చెప్పరు, కొన్ని రోజుల తర్వాత కొంచెం టైం తీసుకొని ఇంకా చెప్పేస్తారు ఏ విషయం అని చెప్పేసి. సో రేపు ఇది చాలా ఆసక్తికరంగా జరగబోతుంది. ఏం జరుగుతుంది ఏంటి అని మీకు కంప్లీట్ అప్డేట్స్ ఇస్తాను, ఓకేనా? కంప్లీట్ అప్డేట్స్ ఇస్తాను. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఛానల్ని. సో మీకోసం నేను ఇన్ని సేకరించి మీకోసం ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి వీడియోస్ చేస్తున్నా, జస్ట్ ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ మాత్రం చేయట్లేదు. సో ఈ వీడియో సబ్స్క్రైబ్ లైక్స్ చేస్తే రేపు నేను ఇంకా అసలు ఏం జరిగింది ఎలా రియాలిటీ మొత్తం క్లారిటీగా చెప్తాను. సో దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది అంటే హీరింగ్స్ ఎలా జరిగాయి ఏంటి ఏం చెప్తారు జడ్జి గారు అని చెప్పేసి మొత్తం రేపు చాలా డీటెయిల్గా మొత్తం చెప్తానమాట. దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి హైకోర్టు సంబంధించి. నెక్స్ట్ ఎలా జరగబోతుంది ఏంటి అని చూడాలంటే ప్రజెంట్ గవర్నమెంట్ సైడ్ మళ్ళీ వాళ్ళు అడిషనల్ కౌంటర్ ఫైల్ చేయమన్నారంటే సో వాళ్ళు కూడా ఇంకా పర్ఫెక్ట్గా దీనికి రిప్లై ఇద్దాం. సో పిటిషన్స్ కేసు వేసిన వాళ్ళ సైడ్ నుంచి చాలా వాదనలు జరిగాయి కదా, సో వాళ్ళు చెప్పిన పాయింట్స్ మీద అంతా ఇవ్వాలి అడిషనల్ కౌంటర్ అని చెప్పేసి వాళ్ళు టైం అడిగి ఇంకా అంతా చేసేసారనమాట.
సో వాళ్ళు కూడా ఇక రేపు రెడీగా ఉన్నారు ఫ్రైడే, అది మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ఎక్కువ డిలే కాదు ఇది. ఒకవేళ డెసిషన్ ఫాస్ట్గా వచ్చేయచ్చు, ఈ మంత్లోనే జరగవచ్చు కూడా, ఒకవేళ ఒక ఒక వన్ వీక్ లేట్ అయినా కానీ మ్యాక్సిమం. బట్ రేపు కానీ మనకి కానీ హీరింగ్స్ అన్నీ వాళ్ళు కానీ సమానంగా చేసేసారంటే పిటిషనర్ సైడు ఇటు గవర్నమెంట్ సైడు, ఇక మనకి జడ్జి జడ్జిమెంట్ అనేది రిజర్వ్ అయిపోతుంది. రిజర్వ్ అయిందంటే ఇక వాదనలు ఏమి ఉండవు, ఇక ఇక ఫైనల్ డెసిషన్ చెప్పేస్తారు. తర్వాత కావాలంటే మనం డివిజన్లు పెంచుకో అట్లా వెళ్ళొచ్చు, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, అది తర్వాత మ్యాటర్. బట్ హైకోర్టులో ఫస్ట్ డెసిషన్ వచ్చితే మ్యాక్సిమం ఇంపార్టెన్స్ దానికే ఉంటుందన్నమాట. చాలా రేర్ కేసెస్లో మారుతుందన్నమాట. సో చూద్దాం. సో కొంతమంది ఏమో సార్ పోస్ట్పోన్మెంట్ కాదు, అది సారీ రీనోటిఫికేషన్ రాదు, ఏం రాదు, మామూలు జరిగిపోద్ది అని అంటున్నారు. కొంతమంది ఏమో మిస్టేక్స్ ఉన్నాయి, ఖచ్చితంగా స్టూడెంట్సే వేసిన పిటిషనర్స్ వాళ్ళే విన్ అవుతారు కేసు వేసిన వాళ్ళు అని అంటున్నారు. కానీ ఎంత రీనోటిఫికేషన్ వచ్చేంత ఉందా ప్రభావం, లేదా ఏమైనా చేంజెస్ చేయమంటారని రేపు నేను కంప్లీట్గా చెప్తాను. Thank you అండి, బాయ్ అండి.